అందరికీ నమస్కారం.
పిలు కోడిని పిలు. ఇప్పుడు అక్కడ ఉండిపోయింది ఇది.
Good morning Snoopy. పొద్దున్నే వచ్చేసావు ఇవాళ స్నూపీ.
ఏం లక్కీ నాన్న.
ఏమైంది కాశీ నాన్న? బంతి మొక్కలండి. లాస్ట్ వీడియోలో చూపించినప్పుడు అసలు కనిపించలే మొక్కలు, ఎందుకంటే మొత్తం కలుపు ఉంది వాటి మధ్యలో. మొన్న వారం వెళ్ళేసరికి మొత్తం కలుపు అంతా తీస్తే ఇప్పుడు కాస్త ఆ మొక్కలు కనిపిస్తున్నాయి. అన్నీ బాగానే పెరిగినాయండి.
నేను గత రెండు మూడు వీడియోస్ నుంచి కామెంట్స్కి ఎక్కువగా రిప్లై రాయలేకపోతున్నాను అండి. అసలు మీరు మీ విలువైన టైంని కేటాయించి నాకు కామెంట్ రాయటమే నాకు ఎక్కువ అండి. మామూలుగా అయితే ఎప్పుడైనా సరే వీడియో పెడితే ఆల్మోస్ట్ అన్ని కామెంట్స్కి రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. దానికోసం ప్రత్యేకంగా సమయం కేటాయించుకొని మరీ ఇష్టంగా రిప్లైస్ రాస్తా అండి. కానీ ఈ మధ్య పని ఎక్కువ అవటం వల్ల, అలసటగా ఉండటం వల్ల, సమయం కూడా ఎక్కువ సరిపోకపోవటం వల్ల రిప్లై రాయలేకపోతున్నాను. మీరు అర్థం చేసుకుంటారని తెలుసు, అయినా సరే నేను చెప్పాలి కదండి. కొద్దిగా ఈ నెల రెండు నెలలు ఇంతే ఉంటుందండి. ఒక పక్షి అరుపు వినిపిస్తుంది కదండి, అది మీరు చెప్పిన హార్న్బిల్ పక్షిని చూసారా, అది దాని అరుపు అండి. అదిగోండి చూడండి అక్కడ ఉంది. అదొక ఎప్పుడు రెండు వస్తాయి, ఆ రోజు ఎందుకు ఒక్కటే వచ్చింది, అరుస్తూనే ఉంది అది. ఇది పొన్నగంటాకండి. ఒక సంవత్సరం కిందట ఒక నాలుగు కాడలు తీసుకొచ్చి పెడితే చక్కగా అదే అల్లుకుంది, వస్తూనే ఉంటుందండి ఎప్పుడు. చాలా మొండి మొక్క, ఉట్టిగలు పెట్టగానే వచ్చేస్తుంది. కాకపోతే అది నేను ఇన్ని రోజుల్లో మహా అయితే ఒక మూడు నాలుగు సార్లు అది వాడుంటానండి. ఎప్పుడు శారద ఒక్కటే కోసుకుని తింటుంది అది. శారదాకి బాగా ఇష్టం పొన్నగంటాకంటే. పక్కన ఉందేమో కొండపిండాకు, మీకు తెలిసే ఉంటుంది. ఇంకా ఇవేమో ఇదండి వావిలి, వావిలి మొక్కలు. దీంట్లో కూడా ఒక రెండు రకాలు ఉంటాయండి. కొద్ది డార్క్ కలర్ లీవ్స్ ఉన్నది ఒకటి ఉంటుంది, ఒకటేమో మామూలు ఆకుపచ్చ రంగుది ఉంటుంది. ఇంతకుముందు ఒకసారి పెడితే పోయిందండి, అందుకే మళ్ళీ తీసుకుని పెట్టాను ఒక మూడు నాలుగు నెలల క్రితం. బతికినాయి అవి. తోటలో మన దగ్గర అన్ని రకాల ఔషధీ గుణాలు ఉండే మొక్కలు ఉండేలాగా చూసుకుంటున్నాను అండి. మనకు మామూలుగా ఆయుర్వేద శాస్త్రంలో ఉపయోగించి కొన్ని రకాల ఔషధీ మొక్కలు కషాయాలు తీసుకోవటానికి ఉపయోగపడేలాగా పెంచుతాము. అలాగే కొన్నేమో మనము ఈ మొక్కలకి స్ప్రే చేయడానికి కోసం కూడా కొన్ని ఆకు కషాయాలు తయారు చేస్తాం కదండి, వాటికి సంబంధించిన మొక్కలు కూడా ఉండేలాగా చూసుకుంటున్నాము.
అసలు నేను ఏమన్నాను రా లక్కీ? ఆగు ఆగో, కూర్చో కూర్చో, సిట్, కూర్చో లక్కీ, సిట్, కూర్చో, స్టే, కదలకూడదు, కదలొద్దు, స్టే, కదలొద్దండి, కదులుతారా, కూర్చో, స్టే స్టే, అలానే ఉండాలి, కదలొద్దు, ఓకే, అక్కడే ఉండాలి లక్కీ, రా, స్టాప్, సిట్, స్టే, అక్కడే ఉండు, కదలొద్దు, కదలొద్దు లక్కీ, అక్కడే ఉండాలి. తీసుకో, ట్రీట్ తీసుకో. Good boy Lucky, good boy Lucky. పట్టుకో పట్టుకోండి లక్కీ, పట్టుకోండి లక్కీని. వస్తున్నా వస్తున్నా వస్తున్నా, పట్టుకోండి లక్కీని. ఏం నాన్న అసలు అది ఎక్కడ దొరికిందా నీకు? అయ్యో ఇది నేను కూరగాయలు పెట్టుకునే, అయ్యో లక్కీ, కోడి కూడా ఆడుతాను చూడు నీతో, కోడితో ఆడుకో. అసలు అంత ఫాస్ట్గా అమ్మో, ఏమైంది లక్కీ?
हैं। ये वार्षिक पास भारतीय राष्ट्रीय राजमार्ग प्राधिकरण के मोबाइल ऐप राजमार्ग यात्रा के माध्यम से खरीदा जा सकता है। हमारे संवाद।
ఇంతవరకు ఇది మన చట్టం, ఆన్లైన్ మోసాలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సీడాక్ జాయింట్ డైరెక్టర్ చేబోలు ఇంద్రవేణి గారితో పరిచయం విన్నారు.
ఆ రోజు పొద్దున్న మామూలుగానే ఎండ వచ్చింది, కానీ కాసేపటికి సడన్గా మబ్బులు వచ్చినాయండి. ఇంకా వర్షం పడుతుందా అన్నట్టుగా మారిపోయింది వాతావరణం. రేడియో పెడితే రేడియోలో కూడా హైదరాబాద్లో కొన్ని చోట్ల వర్షం పడింది, వాతావరణ శాఖ వారు చెప్పారని చెప్ అని చెప్పారు. ఆ రోజు పని చేయడానికి కొంతమందిని పిలిచాము. వాళ్ళు వస్తే డబ్బులు వేస్ట్ అవుతుంది కదా అని చెప్పి వాళ్ళని ఆగిపోమని చెప్దామని అనుకున్నాము. కానీ ఈలోపే మళ్ళీ ఎండ వచ్చిందండి. ఇంకా సరే అని రమ్మని చెప్పాము.
మీరు వింటున్నారు ఆకాశవాణి వివిధ భారతి, తరతరాల తరగని ఆనందం, అలరించే సంపూర్ణ వినోదం. స్టూడియో క్లాక్ల సమయం ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల ఐదు సెకండ్లు దాటి అలా ముందుకు వెళుతూ ఉంది. మరి వాతావరణ శాఖ చెప్పిన ప్రకారం వర్షం కూడా పడే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం బ్యాలెన్స్డ్గా మనం ఈ రోజుని ప్లాన్ చేసుకుంటే కొంచెం ప్లానింగ్ ఉండాల్సిన అవసరం ఉంటుంది బయటికి వెళ్ళినప్పుడు. మరికొద్ది క్షణాల్లో సమాచార ప్రభ హిందీలో వార్తలు.
హైదరాబాద్లో కొన్ని చోట్ల వర్షం పడిందంట. ఆ రోజు పొద్దున్న తొమ్మిది గంటలకల్లా పని చేయడానికి వాళ్ళు వచ్చారండి. అది ఎందుకంటే ఈ షేడ్ నెట్ కింద మొన్నటిదాకా అసలు వర్షం వచ్చిందని చెప్పి ఏం చేయలేదు కదా. టమాటో మొక్కలు, కొన్ని వంకాయ, పచ్చిమిర్చి అవి మొక్కలు వేసాము. ఇంకా మిగిలినవి కూడా వేయాలి కదా. రెండు మూడు నెలల ముందు పర్మనెంట్ బెడ్స్ కోసం అని చెప్పి ఇటుకలు పెట్టి చేయించాం కదండి. దాంట్లో ఇప్పుడు మట్టి నింపడానికి అంటే మామూలుగా ట్రాక్టర్ అవేమి వెళ్ళవు కదా లోపలికి. ట్రక్ వెళ్ళినా కూడా ట్రక్ని పై వరకు లేవటానికి ఆస్కారం లేదు, అక్కడ షేడ్ నెట్ ఉంది కాబట్టి. అసలు షేడ్ నెట్ లేకపోయినా పందిరి కింద ట్రక్ వెళ్ళడం కుదరదండి, అందుకే మాన్యువల్గానే వేయాలి. అందుకని వాళ్ళు వచ్చారు. మీరు గమనిస్తే ఇంటి వెనక మట్టి కుప్పలుగా ఉండేది. అది అప్పుడు ఇల్లు నిర్మాణం కోసం చెప్పి కొంచెం తొవ్వగా వచ్చిన మట్టి అనమాట. వాటిలో కొంతేమో ఈ కొత్తగా నిర్మిస్తున్న ఆవుల షెడ్ ఉంది కదా, దాంట్లో కూడా మట్టి నింపాలి కదండి, దాంట్లో వేసాము. లక్కీ అయితే అండి ఈ షెడ్ పని స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అక్కడే ఉంటున్నాడు. అసలు ఇంట్లోకి రమ్మన్నా కూడా రావట్లేదు. నాకు తెలిసి ఆ పని మొత్తం అయిపోయినాక వాడు ఇంక అక్కడే ఉంటాడేమోనండి, నాలా నాతో పాటే వాడు కూడా.
లక్కీ రా నాన్న, మళ్ళీ వద్దాం రా, మళ్ళీ వద్దాం రా. తొందర కాసేపు అయ్యాక వద్దాం. ఇక్కడే కూర్చుంటావా? రావా? లేగు, మురిగ్గుంది లేనా, లేగు. నేను వెళ్తున్నా, బాయ్ లక్కీ.
అంతకుముందు రోజు వర్షం పడిందండి. ఆ మట్టి పాపం ఆ తువ్వే వాళ్ళకు కూడా కష్టంగా ఉంది లాగటానికి. అందుకే జేసీబీతో కొద్దిగా జాగ్రత్తగా గోడకు తగలకుండా కొద్దిగా నెట్టిపిచ్చాము లోపలికి. ఇది చూడండి, ఇక్కడే అండి ఇంతకుముందు అన్ని మట్టి కుప్పల్లాగా ఉండేవి కదా, అవే తీసేసి కొంతేమో ఆవుల షెడ్లో మొత్తం నింపించి ఆ మిగిలిన మట్టి ఏమో మొత్తం అటు ఆ పందిరి పైనుంచి ఎక్స్కవేటర్తో పైనుంచి వేయించాము. ఆ వేసే క్రమంలో కొద్దిగా పందిరి వైర్ కట్ అయిందండి, దాన్ని కట్టాలి కూడా. దానికి స్ట్రెంగ్త్ పోల్కి వైర్ ఉంటుంది అనమాట, అది తెగిపోయింది. అది మట్టి అంతా అటు వేయించాము. అదే ఇప్పుడు వీళ్ళు లోపల నింపుతున్నారు.
గంగా విత్ కొంగ అండి. చూడండి అసలు గంగ కొంగల దగ్గరికి వచ్చి దాని మొహం మీద వాళ్తున్న పురుగులను తింటుంటే ఎంత హాయిగా దించుకుంటుందో చూడండి. ఏనానా ఇప్పుడు వస్తా. ఆ రోజు వంట కోసం తోటలో ఏం కూరగాయలు ఉన్నాయని చూసానండి. కొన్ని తెల్ల వంకాయలు కనిపించినాయి, అలాగే చిన్న దోసకాయలు మొన్న చూపించాను చూసారా చిన్న దోసకాయలు అని. ఆ వీడియోలో కామెంట్స్లో ఒకరు అవి బుడం దోసకాయలే, చిన్నప్పుడు చారులు ఉంటాయి, పెద్దయినాక అవి పోతాయి అన్నారు. అయితే అవే అయి ఉండొచ్చండి. అవి కొన్ని ఉంటే కోసాను, ఇంకా దొండకాయలు కొన్ని ఉంటే కోసాను, అలాగే టొమాటోలు, ఇంకా చిక్కుళ్ళు కూడా ఉన్నాయండి, కానీ ఇంకా అవి కొయ్యలేదు, అవి ఉన్నాయి ఆ రోజు తోటలో.
ఆ సైడ్ నుంచి మట్టి రావాలా?
వన్ అద్వైత అభయ్ ఇబ్రహీంబాగ్ నుంచి కూడా రిక్వెస్ట్ చేశారు. తప్పకుండా. రంగారెడ్డి జిల్లా శంకరంపల్లి ప్రొద్దుటూరు నుంచి మోట కృష్ణ, సంతోష, స్పందన, శివసాయి, రాములు, రాములమ్మ వారి కుటుంబ సభ్యులు. ఇంకొక శ్రోత.
మొత్తం మూడు రోజులు వేసారండి మట్టి. మేము మూడో రోజు ఉదయాన ఫస్ట్ వేసిన బెడ్లో విత్తనాలు పెట్టాము కొన్ని. అయితే ఈ బెడ్స్ ఇలా వేసాం కదండి, మొత్తం ఎంత ఉందో అంత ఎత్తు నింపకుండా కొద్దిగా ఖాళీ ఉంచాము. ఎందుకంటే మనం దీంట్లో మన దగ్గర పంట వ్యర్థాలు, కంపోస్ట్ అని ఉంటాయి కదండి, అవి అవన్నీ దీంట్లో వేస్తూ ఉంటాము. మట్టి ఎప్పటికప్పుడు తిరిగేస్తూ ఉంటాం కదా, సో ఆ గ్యాప్ అనేది ఉండాలని చెప్పి మొత్తం పూర్తిగా నింపలేదు, కొంచెం గ్యాప్ ఉంచాము.
మధ్యలో నడవడానికి కూడా ప్లేస్ ఉండాలిగా.
అక్కడ వేసిన బంతి మొక్కలు ఒక నెల రోజులు అంటే ఒక అడుగు ఎత్తు పెరిగిన తర్వాత వాటి పైన టిప్స్ కట్ చేసేసాం కదండి. వాటిని పారేయకుండా కొన్నిటిని బాగున్న వాటిని ఇలా నీళ్ళలో పెడితే వాటికి ఒక మూడు నాలుగు రోజుల్లో అండి చాలా తేలిగ్గా వేర్లు వచ్చేస్తాయి. వీటికి వేర్లు వచ్చినాయి కదా. ఇప్పుడు వీటిని లోపల వేసిన కూరగాయ మొక్కలు వస్తాయి కదండి, వాటికి మధ్యలో అక్కడక్కడ పెడతాం వీటిని ఎర్రపంటగా. అప్పుడు వర్షాకాలం ప్రారంభంలో కొన్ని వెదురు విత్తనాలు పెట్టాం కదండి, అవన్నీ కాకపోయినా వాటిలో ఆరు వచ్చినాయండి. వచ్చిన మటుకు బాగా వచ్చినాయి దానికి. కానీ వాళ్ళు చెప్పినట్టుగా ఇది వేరే రకం, కొంచెం మందంగా లావుగా ఉండే వెదురు రకం అయితే బాగుండండి. నాకు తెలిసినంత వరకు ఉసిరికాయలు చలికాలంలో వస్తే దొరుకుతాయి మామూలుగా, కానీ అంటే పెద్ద ఉసిరికాయలు కానీ చిన్న ఉసిరికాయలు కానీ. కానీ ఇవేంటో అండి చిన్న ఉసిరికాయలు ఈ చెట్టుకి దాదాపు సంవత్సరం అంతా ఉంటున్నాయండి. చలికాలంలో ఉన్నాయి, వర్షాకాలంలో కూడా ఉన్నాయి. మరి అలా ఉండటం కరెక్టో కాదు, అసలు అలా సంవత్సరం పొడుగుతో వస్తాయో లేదో నాకు మీకు తెలిస్తే చెప్పండి.
దా తిను, తినరా, తిను, ఇక్కడే ఉంటా. వేస్ట్ చేయకుండా తిను. ఒకటి తుంపుతో పడేస్తావు.
దగ్గర ఇటుకలన్నీ కొన్ని పాడైపోయినవి ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇవి ఆకుకూరల కోసం అండి. ఆ పూల మొక్కలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆకుకూర మడి ఇంకొద్దిగా ఎక్స్టెండ్ చేస్తాం అటువైపు కూడా. అన్ని రకాల ఆకుకూరలు వేస్తాం దాంట్లో.
అంతే, ఇక్కడ ఇప్పుడు అరటి చెట్లు అడ్డంగా ఉన్నాయి కాబట్టి ప్లేస్ తక్కువ అనిపిస్తుంది. ఎవరన్నా అరటి చెట్లు మధ్యలో నుంచి వస్తారమ్మా.
పోయినసారి వెళ్ళినప్పుడు మూడు రోజులు అండి, శనివారం, ఆదివారం, సోమవారం, దీపావళి రోజు కూడా ఉన్నాము. కానీ నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళాలంటే ఆ రోజు నైటే బయలుదేరి వచ్చేసేయాలి కదా. కాకపోతే ఇక్కడికి వచ్చేస్తే దీప్ ఆ శబ్దాలకి లక్కీ ఇంకంతే అండి, వాడు బాగా భయపడతాడు కదా, అందుకే అక్కడే ఉండిపోయాము ఆ రోజు రాత్రి. అక్కడ ఎంత ఎక్కువసేపు ఎవరు కాచలేదులేండి, ఒక అరగంట సేపు అంతే, అందుకే అక్కడే ఉండిపోయాము.
శారదా, గంగా, కాశీ వెళ్ళొస్తానన్నా. బాయ్ నాన్న, వెళ్ళొస్తా.
మామూలుగా ప్రతి వారం వెళ్ళినప్పుడు నైట్ బయలుదేరి రావటానికే మాకు బాధగా ఉంటుంది, సరదాగా వదిలేసి రావాలంటే. అలాంటిది పొద్దున్నే రావాలంటే ఇంకా బాధగా ఉంటుందండి అసలు, అది బా చెప్పలేం మాటల్లో. సరే అండి, నా తర్వాత వీడియోలో కలుద్దాము. ఉంటాను, బాయ్.